బచ్చన్నపేట మండలంలోని రైతులు యూరియా కోసం ఇబ్బంది పడవద్దని, రైతులకు సరిపడ యూరియా అందుబాటులో ఉందని మండల వ్యవసాయాధికారి విద్యాకర్ రెడ్డి తెలిపారు. బచ్చన్నపేట మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన, బచ్చన్నపేట మండల కేంద్రంలో 6 సెంటర్లను ఏర్పాటు చేశామన్నారు. అందులో నుండి 13,940 బస్తాల యూరియాను 3,576 మంది రైతులకు అందించినట్లు తెలిపారు. రైతులు సంబంధిత యాప్ ద్వారా బుక్ చేసుకున్న 24 గంటలలోపు యూరియాని తీసుకోవచ్చని వారు తెలిపారు.
బచ్చన్నపేట మండల కేంద్రంలో మనకి దాదాపుగా 6 ఎరువుల సెంటర్లకి ప్రభుత్వం నుంచి యూరియా సరఫరా అవుతుంది. సో ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ వచ్చిన తర్వాత దాదాపుగా 13,942 బస్తాలు ఈ 6 సెంటర్ల ద్వారా రైతులకి పంపిణీ చేయడం జరిగింది. సో ఈ 6 సెంటర్లలో దాదాపు 3,576 మంది ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ను వినియోగించుకొని వారికి సంబంధించిన పంట వేసిన దాని ఆధారంగా యూరియా బస్తాలను బుక్ చేసుకొని తీసుకొని వెళ్తున్నారు. రైతులు ఈ ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ని చాలా సమర్థవంతంగా వినియోగించుకుంటున్నారు. బచ్చన్నపేట మండలంలో అందరికీ కూడా అవగాహన ఏర్పడింది. ప్రతిసారి కూడా ఫర్టిలైజర్ షాప్లకి వచ్చిన ఎంబడే వితిన్ ఒక 1 అవర్ 1.5 అవర్లోనే బుకింగ్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. కాకపోతే రైతులు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒకసారి రైతు బుక్ చేసుకున్నాడు అని అంటే ఆ బుకింగ్ సంబంధించిన వ్యాలిడిటీ 24 గంటలు ఉంటుంది కాబట్టి తొందరపడి సెంటర్ దగ్గరకు వచ్చేసి క్రౌడ్ అనేది ఏర్పడకుండా చూసుకుంటే బాగుంటుంది. 24 గంటల్లో ఎప్పుడైనా వచ్చి తీసుకోవచ్చు వాళ్ళు. సో ఇప్పుడు క్రౌడ్ ఏర్పడడం వల్ల ఏంటంటే అందరూ ఒకటేసారి వస్తే క్రౌడ్ ఏర్పడుతుంది, కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో అది రిజిస్టర్లో ఎంట్రీ చేయడము, తర్వాత యాప్లో ఎంట్రీ చేయడము, ఇదంతా కొద్దిగా టైం పడుతుంది కాబట్టి రైతులు ఈ విషయాన్ని కొంచెం దయచేసి 24 గంటల్లో ఎప్పుడన్నా ఒకసారి వచ్చి తీసుకొని పోవచ్చు.